రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు మరో పతకం లభించింది. రెజ్లింగ్ విభాగంలో కాంస్యం సాధించారు అమన్. యాభై ఏడు కేజీల విభాగంలో కాంస్యం కొట్టారు అమన్. అయితే డెరియన్ పై పదమూడు ఐదు తేడాతో అమన్ ఘన విజయాన్ని సాధించారు. అయితే పారిస్ ఒలింపిక్స్ లో రెజ్లింగ్ లో తొలి పతకం సాధించిన విజేతగా అమన్ నిలిచాడు. అయితే ఇప్పటి వరకు ఒక రజతం, ఐదు కాంస్యాలు సాధించారు. పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు మరో పతకం లభించింది. రెజ్లింగ్ విభాగంలో కాంస్యం సాధించారు అమన్. యాభై ఏడు కేజీల విభాగంలో కాంస్యం కొట్టారు అమన్. అయితే డెరియన్ పై పదమూడు ఐదు తేడాతో అమన్ ఘన విజయాన్ని సాధించారు. ఈ రెజ్లింగ్ లో పారిస్ ఒలింపిక్స్ తో తొలి పతకం సాధించిన విజేతగా నిలిచారు. అయితే ఇప్పటి వరకు ఒక రజతం, ఐదు కాంస్యాలు సాధించారు.